అరే అన్నం అయిపోయింది, ఎలాగ అన్నం కూడా కొంచెమే ఉంది, పప్పు కూడా లేదు. ఏం చేయాలో ఏమో అసలు. ఇప్పుడు అరుస్తాడో ఏమో, భయం అవుతుంది నాకైతే. దీంట్లో కర్రీ కూడా పప్పు కూడా కొంచెమే ఉంది, ఎట్లానో ఏమో మరి. ఇంకా
ఏంది ఏంది?
ఫ్రిడ్జ్లో ఏమన్నా ఉన్నాయేమో చెక్ చేద్దాం ఒకసారి. మరి చూద్దాం. ఇవి కూడా పచ్చళ్ళే ఉన్నాయి ఇక్కడ కూడా చూడండి. ఓ అవును కదా, కొంచెం ఇది కందరకాయ ఫ్రై చేసి పెట్టాను మొన్న, ఎలా ఉంటుందో మరి ఇదన్నీ ఏది చూద్దాం. ఇది కందరకాయ ఫ్రై ఫ్రై చేశానండి మొన్న. ఇది ఫ్రిడ్జ్లో పెట్టాను, మరి ఇది మంచిగా ఉందో ఎలా ఉందో ఇప్పుడు మా వారికి ఇస్తాను. ఇప్పుడు నేను తిట్లు తినాల్సి వచ్చిద్దో ఏమో. ఇగోనండి,
ఓయ్ ఇదేంది? ఇదే ఆడుకోరా.
మొన్న కందరకాయ ఫ్రై చేశాను కదా, అదే ఫ్రిడ్జ్లో పెట్టా కొంచెం.
మొన్నంటే ఏది థర్టీ ఫస్ట్ థర్టీ ముప్పై తారీఖుదా?
అవును అదే
ఇప్పుడు దాకా టమాటాలు పచ్చడి వేసినావు, పప్పు వేసినావు, అడిపి ఇడిపి వేసే వరకు మళ్ళీ ఇది తీసుకొచ్చినది.
కొంచెం ఇది ఉంది, పప్పు కొంచెమే ఉందిగా అయిపోయిందని కర్రీ గుర్తొచ్చి ఈ కర్రీ వేసాను.
ఏ వదిలే పండులే, నాకేం అవసరం లేదు. అయిపోయిందని దీన్ని తీసుకొచ్చేసినావా? మరి ఇది ఎన్ని రోజులు? మూడు నాలుగు రోజులు కూర
ఫస్ట్ టేస్ట్ చూడు ఎలా ఉందో, ఫ్రై చేశాను నేను దాన్ని.
ఏమైద్దాం మరి? ఏంది అసలు ఎందుకు ఇది పెట్టినావు? లేని పని పంచాయతీ పెట్టినావు. మరి తింటే కడుపులో చికా చికాకు అయితే
టేస్ట్ చూడు నాన్న, బాగుంటుంది అసలు. ఫ్రై చేస్తే వారం రోజులు అయినా తినొచ్చు, ఏం కాదు.
మరి నువ్వు తినొచ్చుగా, నాకేం తీసుకొచ్చి నువ్వు తినొచ్చు దీన్ని, నాకెందుకు పెట్టినావు?
నీ మీద ప్రయోగం చేద్దామని.
ఏ నాకు వదిలితే నీ అమ్మాయి ఎప్పుడు మూడు నాలుగు రోజుల క్రితం వండుకో నాకు తీసుకొచ్చేసిన.
తిని చూడు ఒకసారి ఎలా ఉందో చూడు ఒకసారి. నువ్వు అసలు ఫ్రై చేసినగా చూడు.
నేనే దీన్ని తినలేదంటున్నా, నువ్వు తింటే ఎట్లా పండు? ఇది మూడు నాలుగు రోజుల కూర. ఇక నువ్వు తిన్నావు అనుకో, నీ పొద్దున్న నీకు జ్వరం వచ్చింది. ఇప్పుడు రాయకాడికి వచ్చింది జ్వరం, అట్లా నీకు కూడా వచ్చింది. వెళ్ళి పడుకోబా. మేము నాకు పెట్టి నాకు ఏంది అమ్మ కోసం పడగను.
ఎందుకు ఇసుక్కుంటున్నావు టేస్ట్ చూసేకాడికి? తెల
ఏం టేస్ట్ చూసేది? చికెన్ కూర ఎన్ని రోజులు దాకా ఉంచుతారా పడేయకుండా?
అది ఫ్రై చేసిన అందుకే నేను ఉంచిన. ఫ్రై చేస్తే వారం అయినా ఉంచొచ్చు, ఏం కాదు.
బాగా ఖరాబ్ అయింది.
బాగాలేదా? అయ్యో కూర ఖరాబ్ అయిందంట, అనవసరంగా వేసిన నేను. ఫ్రై అయితే ఇది ఒక వారం రోజులు అయినా ఉంటుందేమో అనుకున్నా కానీ ఉండలేదు. కొంచెం టూ డేస్ అయితేనే ఉండిద్దట్టుంది, త్రీ డేస్ అయింది, అందుకే ఖరాబ్ అయిపోయింది. పాపం ఎంత బాధపడుతుండో, నేను కూడా తిట్లు తినాల్సి వచ్చింది.